అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. ఎందరో మహానుభావుల ఉద్యమ సారథ్యం, నాలుగు కోట్ల ప్రజల ఆశాజ్యోతి, కవులు కళాకారుల మేధావుల ఉద్యమ స్ఫూర్తి, ఎందరో విద్యార్థుల బలిదానం నేటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం. నాకు తెలిసిన విషయాలను పాట రూపంలో మీ ముందుకు. కోటి రతనాల వీణ నా తెలంగాణ, కోటి రతనాల వీణ నా తెలంగాణ, దాశరథి గుండెల ప్రభవించిన తెలుగు తల్లి మాట, దాశరథి గుండెల ప్రభవించిన తెలుగు తల్లి మాట, వేల గొంతుకల స్వేచ్ఛా నినాదం, వేల విద్యార్థుల బలిదానం, తెలంగాణ ఆవిర్భావం. జోహార్ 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 అమరవీరులకు జోహార్, కోటి రతనాల వీణ నా తెలంగాణ, తరతరాల పోరుబాట నా తెలంగాణ చరిత, తరతరాల పోరుబాట నా తెలంగాణ చరిత. కొమరం భీం సర్దార్ పాపన్నల, కొమరం భీం సర్దార్ పాపన్నల సాయుధ పోరాటం స్వేచ్ఛ కోసం, తెలుగు తల్లి విముక్తి కోసం, స్వేచ్ఛ కోసం, తెలుగు తల్లి విముక్తి కోసం, నైర నైజాం రాజులపై సాగిన సమరం, పరాయి పాలనను నిర్జించిన సాహసం, గర్జించిన పోరుగలం, కోటి రతనాల వీణ నా తెలంగాణ. కవులు కళాకారులు మేధావులు ఎందరో, కవులు కళాకారులు మేధావులు ఎందరో, సాహిత్యమే సమరంగా పాటే ఆయుధంగా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తరగతులను బహిష్కరించి సాగిన సమరం, ఉద్యమమే ఊపిరిగా, ఉద్యమమే ఊపిరిగా, ప్రత్యేక తెలంగాణ ధ్యేయంగా, నాయకుల సుదీర్ఘ పోరాటం, నాయకుల సుదీర్ఘ పోరాటం, ఎందరో విద్యార్థుల ప్రాణత్యాగం, ఎందరో విద్యార్థుల ప్రాణత్యాగం, నేటి తెలంగాణ రాష్ట్రం. జోహార్ జోహార్ జోహార్, అమరవీరులకు జోహార్. కోటి రతనాల వీణ నా తెలంగాణ.